హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Pushpa 2 రికార్డుల కోసమేనా ఈ టికెట్ల పెంపు? ఇప్పుడు ఇదే అనుమానాల్ని చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు ఈ మధ్యకాలంలో ఏ సినిమా కూడా ఈ టికెట్ల పెంపు విషయంపై ఇంత వివాదం జరగలేదు. ఇప్పటికే ఒక అతను హైకోర్టుకు కూడా వెళ్ళాడు. Pushpa 2 మూవీ అత్యధిక రేట్లు టికెట్లు పెంచేసి కూర్చున్నారు, దీన్ని అరికట్టాలని చెప్పేసి హైకోర్టుకు వెళ్తే వాదోపవాదాల మధ్య డిసెంబర్ 19వ తారీఖుకు వాయిదా వేశారు. అయితే అప్పటికే ఈ సినిమాకి సంబంధించినటువంటి కలెక్షన్స్ అన్నీ వచ్చేస్తాయి. ఈ సినిమా కనుక సూపర్ హిట్ అయిందంటే మాత్రం ప్రొడ్యూసర్కి పంట పండినట్టే. అయితే Andhra pradesh లో కూడా ఈ సినిమాకి సంబంధించినటువంటి టికెట్ల రేట్లు కూడా పెంచేశారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే Allu Arjun ఇప్పుడు ప్రస్తుతానికైతే Mega ఫ్యామిలీకి ఒక విరోధిగా తయారయ్యాడు. Andhra pradesh లో Pushpa 2కు సంబంధించి టికెట్ల రేట్లు పెంచుతారా లేదా అనే అనుమానాలు చాలామందికి ఉండే. కానీ పవన్ కళ్యాణ్ గారు అవేవీ పట్టించుకోకుండా నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి Pushpa 2 కోసం టికెట్ల రేట్లు పెంచుకునే అవకాశం కల్పించారు. పవన్ కళ్యాణ్ గారు చాలా హుందాగా ప్రవర్తించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక కూటమిగా ఏర్పడి వైఎస్ఆర్సీపీ అనే పార్టీ మీద యుద్ధం చేస్తున్న సమయంలో అదే పార్టీకి మద్దతు తెలిపిన వ్యక్తి Allu Arjun. ఇవాళ ఇంకో మాట కూడా వినబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక వైఎస్ఆర్సీపీ అనే ఒక బలమైన శక్తితో యుద్ధం చేసి ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ఫలాలను ఇవాళ చాలా తెలివిగా Allu Arjun తింటున్నాడు అనేది ఒక మాట జనాల్లో బాగా ఉంది. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానీ Allu Arjun అనే వ్యక్తి మనకు సపోర్ట్ చేశాడా లేదా అవేవి చూడకుండా చాలా జెన్యున్గా తెలుగు సినిమా ఇండస్ట్రీ బాగుండాలి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రొడ్యూసర్లు బాగుంటే మరికొన్ని సినిమాలు వస్తాయనే ఉద్దేశంతో టికెట్ల రేట్ను పెంచుకునే అవకాశం కల్పించారు. దానికి Allu Arjun కూడా thanks చెప్తూ డిప్యూటీ సీఎం గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు అంటూ ఒక ట్వీట్ చేశారు. అయితే ఇది కాకుండా నిన్న ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. మామూలుగా Allu Arjun గత కొన్ని రోజుల నుంచి ఆయన గత సినిమాలు చూస్తే Mega వాసన లేకుండా ఎక్కడ కూడా ఆయన ప్రీ రిలీజ్ కానీ ఆయన ఆడియో లాంచ్లు కానీ ఆయన సినిమాకి సంబంధించిన ఈవెంట్లు ఏవి జరగలేదు. ఈ పుష్ప మూవీ నుంచి Allu Arjun Mega వాసన రాకుండా చూసుకుంటున్నాడు. అంటే Mega ఫ్యామిలీకి సంబంధించిన ఏ వ్యక్తిని కూడా ఇన్వాల్వ్ చేయకుండా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దానికి నిన్ననే బెస్ట్ ఎగ్జాంపుల్. నిన్న మెగాస్టార్ చిరంజీవి గారు వస్తారు, ఇక్కడ mega family versus Allu family మధ్యన ఒక గ్యాప్ అయితే కనబడుతుంది. ఆ గ్యాప్ లేదు అని చెప్పడానికైనా మెగాస్టార్ చిరంజీవి గారు వస్తారు, ఆయనను పిలుస్తారు, ఆయన వస్తారు అని అనుకున్నారు. కానీ నిన్న అది జరగలేదు. నిన్న Allu Arjun ఫ్యామిలీకి సంబంధించిన ఈవెంటే కంప్లీట్గా చెప్పాలంటే వాళ్ళ పిల్లలు అల్లు అరవింద్ గారు, Allu Arjun, అలాగే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు, అది కాకుండా సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్లు, కంప్లీట్గా Pushpa 2కి సంబంధించిన ఈవెంట్ అనే చెప్పుకోవాలి. ఎక్కడ కూడా Mega ఫ్యామిలీకి సంబంధించిన ఒక్క మాట అంటే ఒక్క మాట రాకుండా చాలా చాలా జాగ్రత్త పడ్డారు. ఇక Allu Arjun కాస్త అతి అనేది కామన్గా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. గతంలో లేకుండా చాలా డీసెంట్గా చాలా హుందాగా ఉండేవాడు. కానీ ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే పుష్ప సక్సెస్ కొట్టిన తర్వాత కాస్త నా ఫ్యాన్స్ అంటే పిచ్చి, నా ఆర్మీ అంటే పిచ్చి అంటూ ఇట్లా ఊగిపోతూ చాలా కొంచెం అతిగా కనబడ్డ మాట వాస్తవమే. అయితే ఎక్కడ కూడా మాట మాత్రం దొరలకుండా జాగ్రత్త పడ్డాడు. ఎందుకంటే సినిమా రిలీజ్కి దగ్గర పడింది, రేపే రిలీజ్ కాబట్టి ఇక్కడెక్కడైనా మళ్ళీ Mega ఫ్యామిలీ గురించి గతంలో చెప్పను బ్రదర్ లాగానో, లేదంటే నేను ఒకరికి మాట ఇచ్చానంటే ఎంత దూరమైనా వెళ్తాను, ఇలాంటి డైలాగులు ఏవి చెప్పకుండా ఆ సినిమా గురించి మాట్లాడాడు. కాస్త ఆయన ఫ్యాన్స్ గురించి కొంచెం అతిగా స్పందించినట్టుగా కనబడింది. సో ఇది పక్కన పెడితే ఎక్కడ కూడా Mega ఫ్యామిలీ గురించి కానీ ఇంకెక్కడ ఏది కూడా ఏం మాట్లాడలేదు. అయితే ఈ సినిమా రిలీజ్ అవుతున్న మెయిన్ థియేటర్ దగ్గర ఆర్టీసీ క్రాస్లో ఒక ఫ్లెక్సీ, ఒక హోర్డింగ్ వెలిసింది. అదేంటంటే Allu Arjun ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులతో ఒక ఫోటో వేశారు. Allu Arjun పిల్లలు, Allu Arjun, వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు అరవింద్ గారు, అలాగే అల్లు రామలింగయ్య గారు, వీళ్ళ ఫోటోతో ఒక ఫ్లెక్సీ వేశారు. ఇక్కడే అర్థమవుతుంది మేం సపరేట్ అని చెప్పడానికి. గతంలో చిరంజీవి బాలకృష్ణ మధ్యనే సినిమాలకు సంబంధించిన పోటీ ఉండేది. చిరంజీవి అభిమానులు బాలకృష్ణ సినిమాని అవాయిడ్ చేస్తే బాలకృష్ణ అభిమానులు చిరంజీవి గారి సినిమాల్ని అవాయిడ్ చేసేవాళ్ళు. అంటే ఈ ఇద్దరు ఫ్యాన్స్ మధ్యనే గొడవలు ఉండేవి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే నందమూరి Mega ఫ్యాన్స్ మధ్యనే ఈ పోటీ కనబడేది. కానీ ఇప్పుడు సొంత ఇంటి వాడితోనే ఇప్పుడు వైరం వార్ మొదలైందని చెప్పుకోవచ్చు.